హాయ్, నమస్తే, నేను మీ Nandini. Welcome back to Nandini Ramesh world. బయట షాప్లో దొరికే వాటికంటే టేస్టీగా ఇంట్లోనే ఈజీగా కరకరలాడే ఆనియన్ పల్లీ పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక 6 మీడియం సైజ్ ఆనియన్స్ పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒక 10 పచ్చిమిర్చి లైట్గా గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి వేసుకోవడం వల్ల పిల్లలు తినేటప్పుడు పచ్చిమిర్చి తగలదు. ఇందులోనే ఒక స్పూన్ కారం, టేస్ట్కి సరిపడినంతగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో కొంచెం వామ్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇదంతా బాగా కలపడం వల్ల ఆనియన్స్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. చూడండి, ఆనియన్లో ఉన్న వాటర్ అంతా ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇందులోనే కొంచెం పల్లీలు కూడా యాడ్ చేసుకోండి. ఈ పల్లీలు వేయడం వల్ల పకోడీ మరింత టేస్ట్ పెరుగుతుంది. ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని నేను హాఫ్ కేజీ శనగపిండి వేస్తున్నాను. ఇదంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఇందులో కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా విడదీసుకొని పకోడీ వేసుకోవాలి. ఇలా మొత్తం వేసి ఒక నిమిషం పాటు వీటిని కదపకుండా ఒక నిమిషం తర్వాత దీన్ని గరిటతో ఇలా కలుపుకోవాలి. వీటిని మధ్య మధ్యలో 2 సైడ్స్ టర్న్ చేసుకుంటూ పకోడీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, పకోడీ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇలా మొత్తం అన్నీ తీసి వేయించుకోవాలి. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. ఇంట్లోనే ఈజీగా కరకరలాడే ఆనియన్ పల్లీ పకోడీ ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈ రెసిపీ మీకు కూడా నచ్చితే మరి కొంతమందికి షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి.